పడ్డం పాపం, మేమున్నామంటూ అభయహస్తమిస్తూ ఆదుకుంటున్నారు శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ సభ్యులు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గానికి చెందిన శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు నేమాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విజయవాడ వరద బాధితుల ఆకలి తీర్చి పలువురు ప్రశంసలు అందుకుంటున్నారు. గత నాలుగు రోజులుగా వరదల్లో చిక్కుకున్న అభాగ్యులకు అండగా పెద్ద ఎత్తున ఆహార పదార్థాలతో పాటు మంచినీరు, స్నాక్స్, తమకు తోచిన ఆర్థిక సహాయం అందిస్తూ బాధితులను ఆదుకున్నారు. ఆపద సమయంలో సమాజం పట్ల ఈ యువత చూపిస్తున్న చొరవ, సహాయం ఎందరికో స్ఫూర్తినిస్తుందనడంలో సందేహం లేదు. ఈ యువతతో కలిసి మనం మరొక అడుగు ముందుకేసి సామాజిక సేవలో తరిద్దామంటున్నారు పలువురు యువకులు.
మన శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ కుటుంబ సభ్యులందరి సహకారంతో ఈ రోజు విజయవాడలో వరదకి గురైన ముంపు ముంపు ప్రాంతాలందరికీ కూడా మీ యొక్క ఆర్థిక సహకారంతో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా రెండు వేల మందికి ఆహార పొట్లాలు, అలాగే పదిహేను వందల మందికి పదిహేను వందల మందికి వచ్చేసాము బిస్కెట్ ప్యాకెట్లు, ఐదు వందల యాపిల్స్, వెయ్యి వెయ్యి వాటర్ బాటిల్, అలాగే మూడు వందలు టాటా గ్లూకోజులు, ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి దాతకి పేరు పేరున శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే ఇంకా ఎవరైతే వద్దాం అనుకున్నారో వాళ్ళందరూ కూడా ఏ ఎవరికైతే ఫుడ్ పరంగా కాకుండా ఓన్లీ లిక్విడ్ పరంగా తీసుకురండి. అలాగే ఈ కార్యక్రమానికి మాకు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సహకరించారు. దానిలో ముఖ్యంగా అంజల్ శ్రీనివాస్ గారు, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే మున్సిపాలిటీ వాళ్ళు మాకు ఒక టాటా ఏర్పాటు చేశారు. మాకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న కుర్రలతో పాటు మొత్తం తిరిగి చుట్టుపక్కల ఏరియాస్ ఎక్కడైనా అక్కడ ప్రతి దిక్కలు కూడా మా ఫుడ్ అనేది చేయడం జరిగింది. దీన్ని సహకరించిన మా తుని మా శ్రీనివాసానికి, అలాగే చిన్న గారికి, అలాగే ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో కూడా తీసుకుని మేము ఈ రోజు ఈ కార్యక్రమం ఇంతటి ఘన విధంగా ఘన విధంగా చేయడం జరిగింది. దీన్ని సహకరించి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకున్నాం.